ఎంత కిలో?
6 రూపాయలు అమ్మగారు.
అక్క, వంకాయలొద్దే, దురద, సొరకాయ తీసుకుందాం.
సరే.
ఏమయ్యా, ఆ బోరెంత?
100 రూపాయ.
125 ఇస్తాను, అమ్ముతావా?
ఇందా తీసుకో అమ్మా.
ఎందుకే?
చెప్తాగా, ముందు డబ్బిచ్చి కొనక్క. కొనక్క. అక్క, అక్క,
వస్తున్నా.
రాహుకాలం రాకముందే మొదలుపెట్టు.
అలాగే, నువ్వు వెళ్ళు.
అరే జన, ఏమిటి భూమదురుతోంది? దూర జన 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 జన
జన జన జన.
పప్పీ. జన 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 జన.
జన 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 జన. రా రా నా జన. ఇక బబ్బు, నేను బబ్బుంటా.
ఏకా బావలేవలేదా?
లేదు, వీడు మనిషి ఎత్తుగా బండ. ఒక పిల్ల పాప లేరు, ఒక అచ్చట ముచ్చట లేదు. నా కర్మ, నేను చేసుకున్న పాపం.
వదిన గారు.
వదిన గారా?
అవును వదిన గారు, మీ బూర దెబ్బకు తట్టుకోలేక నేను పప్పి జనైపోయాం,
అంటే
జన జనైపోయాం వదిన గారు.
అమ్మో, ఎంత పని చేశావయ్యా!
కోప్పడకండి వదిన గారు, నేను మీ పప్పికి అన్యాయం చేయను. జనజనాన్ని మెళ్ళో తాళి కడతాను. ఆ తర్వాతే జనజన మీకు పిల్లలు పుట్టే జనన ఆలోచించాను.
ఏమిటిది?
దగ్గరికి రండి. జన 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 జన.